కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ అమెరికాలోని విదేశీ పర్యటనలో దేశ గౌరవాన్ని కించపరిచేలా, సార్వభౌమాధికారాన్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేయడం సరికాదని బీజేపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గురువారం రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దేశ ప్రజలను అవమానించేలా వ్యవహరించడం సరికాదని అన్నారు. బేషరతుగా భారత ప్రజలకు క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. రాజకీయ పబ్బం కోసం దేశ గౌరవాన్ని కించపరిచేలా మాట్లాడడం రాహుల్ గాంధీ స్థాయికి సరికాదని అన్నారు. రానున్న రోజుల్లో ప్రజలే రాహుల్ గాంధీకి బుద్ధి చెప్తారని వారి సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ దేశద్రోహి, రాహుల్ గాంధీ దేశద్రోహి, రాహుల్ గాంధీ దేశద్రోహి, రాహుల్ గాంధీ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. దేశద్రోహి రాహుల్ గాంధీ, దేశద్రోహి రాహుల్ గాంధీ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
రాహుల్ గాంధీ, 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 రాహుల్ గాంధీ. దేశద్రోహి రాహుల్ గాంధీ, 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 దేశద్రోహి రాహుల్ గాంధీ.
ఓ అన్న.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. దేశద్రోహి రాహుల్ గాంధీ.
భారతీయ జనతా.
ఈ దేశంలో కనబడకుండా విదేశాల్లో జల్సాలు చేసేటటువంటి కాంగ్రెస్ యువరాజు ఈ రోజున మత సామరస్యానికి వ్యతిరేకంగా, మన భారతదేశ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా అమెరికాకు పోయి ఆయన జల్సాల కోసం పోయినట్టున్నాడు. అక్కడ మన దేశ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా దేశ విద్రోహపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. సిక్కులను అవమానించడం జరిగింది. రాష్ట్రీయ స్వయం సేవక్ అవమానించడం జరిగింది. భారత మాతను అవమానించడం జరిగింది. భారతదేశ గడ్డను అవమానించడం జరిగింది. సంపూర్ణంగా భారత గడ్డ మీద పుట్టినటువంటి భారతీయులందరినీ కూడా అవమానించే విధంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈ రోజున Jagityal నియోజకవర్గం తహసీల్ చౌరస్తా దగ్గర రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది.
ఈరోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధ కార్యక్రమాన్ని తహసీల్ చౌరస్తాలో చేయడం జరిగింది. ఇందులో మనకు ముఖ్య అతిథిగా పెద్దలు రాష్ట్ర కార్యదర్శి పల్లె గంగారెడ్డి గారు, మన జిల్లా ప్రభారి మరియు రాష్ట్ర కార్యదర్శి సభ్యులు భోగ శ్రవణ్ గారు మరియు మండల అధ్యక్షులు జిల్లా. ఈరోజు రాహుల్ గాంధీ అమెరికా పోయి పిచ్చి పిచ్చి ప్రేలాపన చేస్తా ఉన్నాడు. భారతదేశాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. గతంలో ఎలక్షన్లో మోడీ గారు వస్తే రిజర్వేషన్ రద్దు చేస్తామని అప్పుడు పుకార్లు లేపాడు. ఇప్పుడు మోడీ గారు ప్రభుత్వం ఉంది, ఎప్పుడైనా రిజర్వేషన్ రద్దు చేశారా? అసలు గుర్తుందా ఈ రాహుల్ గాంధీకి? రాహుల్ గాంధీ మన దేశాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అమెరికాలో పోయి పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నాడు. సిక్కుల మీద విద్వేషాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఆర్ఎస్ఎస్ ను బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. నరేంద్ర మోడీ ప్రియతమ ప్రధానమంత్రి గారిని బదనాం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందువరకు ఈ దేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడినందుకు, ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసినందుకు, విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేసినందుకు వారి మీద క్రిమినల్ కేసులు, దేశద్రోహం కేసు పెట్టి వారిని జైల్లో పెట్టాలని భారతీయ జనతా పార్టీ Jagityal శాఖ డిమాండ్ చేస్తా ఉంది. జై హింద్, జై భారత్, భారత్ మాతా కీ జై.
ఏదైతే రాహుల్ గాంధీ గారు అమెరికాలో వ్యాఖ్యానించినటువంటి మాటలు ఏదైతే ఉందో, ఒక విదేశీ పర్యటనకి వెళ్ళినప్పుడు ఈ దేశ గౌరవాన్ని, ఈ దేశ సార్వభౌమత్వాన్ని కాపాడాల్సినటువంటి ఒక ప్రతిపక్ష నాయకుడు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా, ఈ దేశ గౌరవానికి భంగం కలిగించే విధంగా, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని అవమానించే విధంగా ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో వెంటనే యావత్ జాతికి క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో ఇదే రాహుల్ గాంధీ పార్లమెంట్ సాక్షిగా హిందువులని హింసావాదులుగా, అదే విధంగా మొన్న ఆర్ఎస్ఎస్ ఏ విధంగా, మళ్ళా నిన్న సిక్కులను ఏ విధంగా మాట్లాడిండో యావత్ ప్రజలందరూ గమనిస్తా ఉన్నాడు. ఇటువంటి అవగాహన లేనటువంటి వ్యక్తిని, ఇటువంటి దేశం గురించి ప్రేమ లేని, దేశం మీద ప్రేమ లేనటువంటి వ్యక్తిని ప్రజలు ప్రతిపక్ష నాయకుడు ఎన్నుకోవడం మన దౌర్భాగ్యంగా ప్రజలు భావిస్తా ఉన్నారు. ఇటువంటి వారిని ఇక ముందు ఈ దేశంలో ఎటువంటి నాయకత్వాన్ని కూడా పనికిరాడనేటువంటి విషయాన్ని ఆయన మాటల ద్వారా ఆయన్నే దేశ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా రాహుల్ గాంధీ యావత్ సిక్కు జాతికి, ఈ భారతదేశ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలా. సిక్కులకు తలబాగా కట్టుకునేటువంటి హక్కు భారతదేశంలో లేకుండా పోతుందంటే అసలు నీకు కామన్ సెన్స్ ఉందా? అసలు నీకు అవగాహన ఉందా? ఈ దేశం అంటే నీకు ప్రేమ ఉందా? దేశ ప్రజలంటే గౌరవం ఉందా? నువ్వేం మాట్లాడుతున్నావు? నీ రాజకీయ పబ్బం కోసం నువ్వు మాట్లాడే మాటని ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. రానున్న రోజుల్లో యావత్ దేశ ప్రజలందరూ కూడా నీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి రాహుల్ గాంధీని హెచ్చరిస్తా ఉన్నాం.